బీసీ ముఖ్యమంత్రి నినాదంతో ముందుకెళ్తారా, లేకపోతే ఏదైనా బీసీ నాయకుడిని ప్రకటిస్తారా?
నువ్వు పోయినసారి అయితే మేనిఫెస్టో కదా, నన్ను ఎస్సీని చేస్తాం వచ్చు, అద్దా ఎస్సీ అద్దా ఎస్టీ అద్దా ముఖ్యమంత్రి,
ఎవరినైనా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఇంకా
అప్పుడు అప్పుడు ఆ సమయంలో పార్టీ అధిష్టానం నిర్ణయము, అక్కడున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అట్లా.
rajasingh విషయంలో చాలా మంది బాధపడ్డారు సార్ ఆ రోజు అంతా కూడా ఆయన రాజీనామా చేయడంతో. ఆయన కూడా అధ్యక్ష పదవి అడిగినాడు. ఎందుకంటే చాలా మంది revanth reddy ని చూసి ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నారు. అరే revanth reddy కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడై పార్టీని అధికారంలో తెచ్చిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. మేము కరడుగట్టిన బీజేపీ ఆర్ఎస్ఎస్ మా రక్తంలో ఉంది, మాకెందుకు ఇయర్ పదవి అని rajasingh కూడా అడిగిండు. ఆయన అడిగినప్పుడు కూడా ఆయనతో ఉన్న వాళ్ళందరినీ బెదిరించినారు, ఆయనకి ఇవ్వలేదని చెప్పి ఆయన మనస్తాపంతో రాజీనామా చేసిండు. మీకు ఏమనిపించింది సార్ ఆ విషయం చూస్తే?
నో, rajasingh గౌరవిస్తాం మేము బాగా, అందరికన్నా ఇంకా అభిమానంగా చూస్తాం. ఎందుకంటే మాకన్నా మూడు సార్లు ఎమ్మెల్యేగా అయ్యిండు, సీనియర్ నాయకుడు. కానీ ఆయనకన్నా ముందు ముప్పై ఏళ్ళ ముందు వచ్చిండు ఆయన రామచంద్రరావు.
రామచంద్రరావు,
ఆయన కూడా తెలుగుదేశం నుంచి వచ్చిండు.
rajasingh, అవును.
ఈయన పుట్టుడే కాషాయ వర్ణంలో పుట్టిండు రామచంద్రరావు గారు. ఇవి కూడా ఆలోచించాలా. నాకు అభిమానం ఇప్పుడు నన్ను కూడా అంటారు చాలామంది, అన్న నువ్వు కావాలి, చాలామంది మెసేజ్లు పెడతారు. ఒక్కరి గురించి కొంతమంది అభిమానం గురించి పార్టీ వంద పాయింట్స్ తీసుకుంటుంది, వేరీ చేసుకుంటుంది. rajasingh సరైన పదవి సరైన సమయంలో ఇస్తారు. ఆయన ఈరోజు రాష్ట్ర స్థాయి నాయకుడు కాదు, ఆయన ఈరోజు దేశస్థాయి నాయకుడు, ఉత్తర భారతంలో మంచి క్రేజ్ ఉన్న నాయకుడు, ధర్మం గురించి నికాసైన నిజాయితీ గల హిందూ బిడ్డ, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే, అవును సార్.
కాబట్టి నేను నేనేం చెప్తున్నాను, ఆ రోజు కూడా చెప్పాను, rajasingh మమ్మల్ని వదులుకోడు, మేము rajasingh వదులుకోము.
వదులుకోరు.
ఏ అదే నడుస్తూ ఉంటే చిన్న చిన్న కలతలు అన్నదమ్ముల మధ్య. ఆయన నిన్న కూడా చెప్పాడు కదా, హిందూ నో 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 హిందూ ద్రోహ పార్టీలకు పోనన్నాడు.
మళ్ళీ బుజ్జగింపులు అయ్యి మళ్ళీ
క్లియర్గా ఆయనకు తెలుసు కదా, బీఆర్ఎస్ కాంగ్రెస్ హిందూ ద్రోహ పార్టీలని. నాకు అమిత్ షా గారు, యోగీజీ, నరేంద్ర మోడీజీ వాళ్ళ ఆశయాలలో పోతానన్నాడు. ఇక్కడ స్థానికంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, త్వరలోనే అన్ని సర్దుమణుగుతాయి. అమారలి అన్మోలే రాజాబాయి
గారు వాపస్ అంటారు మళ్ళీ
గారు బయటకు వెళ్తే కదా వాపసు రాదు,
హోల్డ్లో పెట్టినారు అంతే.
ఓడు లేదు గాడు లేదు. అప్పుడు ఏదో ఆ రోజు ఒకరోజు ఆవేశం, ఆవేదన ఉంటుంది మనుషులకు, కొందరు కంట్రోల్ చేసుకుంటారు, కొందరు ఇబ్బంది పడతారు.
ఆవేశం,
చాలామంది జనం
కోపంలో నిర్ణయం తీసుకోదు ఏది కూడా.
తొందరపడి నిర్ణయం తీసుకునేం కాదు, ఏం కాదు. కొన్నిసార్లు మ్యాచ్ టెన్ ట్వంటీ ట్వంటీ ఆడాలి, ఒకసారి టెస్ట్ మ్యాచ్ ఆడాలి. ఎప్పుడు సమయానుకూలంగా ఆడిందే రాజకీయం.
ఎందుకు సార్ రామచంద్రరావు గారిని ఎందుకు నియమించినారు అధ్యక్ష అధ్యక్షుడిగా?
అంటే నేను ఒకటి చెప్తున్నానండి, ఎవరిని ఎందుకు నియమించాలా? అందరికి అందరిని అధ్యక్షులు చేయడం వీలు కాదు కదా. ఒక్కొక్కరికి ఒక ప్లస్ ఉంటుంది, ఒకరికి మైనస్ ఉంటుంది.
అదే ఈయనకు ప్లస్ ఏముంది అంటున్నా.
ఈయన ప్లస్ ఫస్ట్ నా అభిప్రాయం, అంటే ఎందుకంటే నాకు చెప్పి చేయలేదు కాబట్టి నేను చెప్తున్నాను. రెండోది, పంతొమ్మిది వందల ఎనభై నుంచి పార్టీ పుట్టి నుంచి పార్టీలో ఉన్నాడు. బీజేపీ యువతల బీజేపీ ఉద్యమాలు కావచ్చు, బీజేపీల ఉద్యమాలు కావచ్చు, స్టూడెంట్స్గా ఉద్యమాలు కావచ్చు, ఏబీపీల ఒక రకమైన అగ్రెసివ్ పద్నాలుగు కేసులు పదిహేను కేసులు బుక్ అయినాయి ఆయన మీద.
రెండోది నిరంతరం హైదరాబాద్ పార్టీ ప్రెసిడెంట్ ఉండటం కావచ్చు, ఎమ్మెల్సీ ఉండటం కావచ్చు, రాజకీయ రంగంలో రెండు సార్లు పోటీ చేసి కూడా ఓడిపోయిండు. అంటే అనుభవం ఉంది.
ఓడిపోయిండు, ఎంపీగా ఓడిపోయిండు, ఎమ్మెల్యేగా ఓడిపోయిండు.
ఓ అంటే ఎమ్మెల్సీగా గెలిచిండు. అంటే ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి నిరంతరం పార్టీ గురించి కష్టపడుతున్నాడు. తెలంగాణ మీద సంపూర్ణమైన అవగాహన ఉంది. మంచి ఇంటలెక్చువల్, సౌమ్యుడు, అందరినీ ఇంకా అది దాంట్లో వన్ పర్సెంట్ కూడా సందేహం లేదు నిబద్ధతలో.
నిబద్ధత ఉంది పార్టీ పార్టీకి.
నిబద్ధతతో పాటు బాగా ప్రేమపూర్వకమైన మనిషి ఆయన, అందరినీ కలుపుకుపోతాడు, అందరితో కడుపు నిండా మాట్లాడతాడు. కాబట్టి తెలంగాణకు ప్రజలకు సరిపడే నాయకుడు అవుతాడని అనుకున్నారు, నిర్ణయించారు. ఏం కావాలి? యాభై ఏళ్ళు కుటుంబాన్ని వదిలి, కెరీర్ని వదిలి పార్టీకి అంకితం చేసిన వాళ్ళకన్నా ఏం కావాలి సేవలు? ఇంకా ఏం లేదు. ఒక్కసారి గెలిచిన రాజస్థాను, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రులు చేసినారు.
అవును,
ఏం లేదు పార్టీ ఏ భావజాలంతో, ఇది భావజాలంతో ఒక రకంగా పోవాల్సిందే, నిజాయితీ నీతి నియమాలతో ఉన్న పార్టీ ఇది. కాబట్టి ఒక ఒక డిఫరెంట్ ఐడియాలజీ పార్టీ. కాబట్టి ఇక్కడ కష్టించే వాళ్లకు, పార్టీని నమ్ముకున్న వాళ్లకు సరైన పదవులు వస్తాయని మళ్ళీ ఒకసారి రుజువు చేశారు.
చాలా వరకు సార్ బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు రెండు వేల ఇరవై మూడే కాదు, అంటే అన్ని పార్టీ నాయకులు, అన్ని పార్టీ అభ్యర్థులు రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీజేపీ దగ్గర నుంచి చూసిన పేర్లు చెప్తే బాగుండదు. పోటీ చేయడానికి బయట నుంచి డబ్బులు తెచ్చుకొని పోటీ చేయడం జరిగింది సార్. చాలా వరకు అన్ని పార్టీలు ఉంటారు, బీజేపీలో ఎక్కువ ఉంది సార్.
నీకు
అంటే ఫండింగ్ ఉండదు కాబట్టి పార్టీ నుంచి
నేను ఏమంటానంటే ఏది ఫండింగ్ ఉన్నా ఏదున్నా ఫస్ట్ రాజకీయం అంటే నా ఉద్దేశంలో ఒకటండి, తన తలరాత తన రాసుకోవాలి,
చాలా తక్కువ ఉంటుంది కదా సార్. సార్
తన తలరాత తానే రాసుకోవాలి. ఎవడైతే రాజకీయ రంగం కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు. ఇప్పుడు ఇది ఒక రకమైన అభిమన్యులాగా ఉంటుంది మా జీవితాలు. ముస్లిమ్స్ మమ్మల్ని ఆదరించరు,
ఓట్లు వేయరు.
ఓట్లు ఏంటంటే కాంగ్రెస్ ఒక రకమైన విషభావజాలం నింపింది అలా మనుషులలో. ఒకప్పుడు అంతా బాగానే ఉండేది పాపం వాళ్ళు. మీరు బీజేపీ కొట్టయితేనే తల వెయ్యి ముక్కలు అయితే అన్నట్టు ఆ రకంగా భావజాలం నింపారు అలా కుటుంబం గురించి, కుట్రల గురించి. ఇక మిగతా పైన ఏమంటారు బుజ్జగింపు రాజకీయాలతో దూరం చేశారు కొన్ని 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 ప్రాంతాలు అన్నింటినీ ఛేదించి ఈ అభివృద్ధి చెందిన భారత్గా చెందాలంటే అందరినీ కలుపుకొని పోతున్నాం. కలుపుకొని పోయినాం కాబట్టి ఇరవై ఒక్క రాష్ట్రాలలో అధికారంలోకి వచ్చినాం. కాబట్టి బీజేపీ అయినా మాకున్న సమస్యలు మాకున్నాయి, కానీ ఏ సమస్యలున్నా అధికారానికి అడ్డు రాదు, అధికారం అడ్డు రాదు. దానికి ఇరవై ఒక్క రాష్ట్రాలలో కాషాయ జెండా ఎగరడమే నిదర్శనం. కాబట్టి తెలంగాణలో కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏది వచ్చినా ఎదుర్కొంటాము. ప్రజలలో నిలబడి ప్రతిపక్ష పార్టీగా పోరాడతాం ప్రజా సమస్యల మీద. ఏదైతే ఈ అవినీతి కాంగ్రెస్ ఢిల్లీకి మూటలు మోసి తెలంగాణ ప్రజలను మళ్ళీ తాకట్టు పెట్టి సుమారు ఇప్పటికి రెండు లక్షల కోట్లు నిరంతరం ఉన్న ఈ కాంగ్రెస్ దుష్ట ప్రభుత్వాన్ని
వచ్చే ఎన్నికల నాటికి ఎట్లుంటుంది అంటారు సార్ మీకు పర్సనల్గా బీజేపీ బీజేపీ వ్యూ ఎట్లుంది అసలు వచ్చే ఎన్నికల నాటికి? రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు అసెంబ్లీ ఎన్నికల నాటికి?
తెలంగాణ సెక్రటరీ మీద కాషాయ జెండా రెపరెపలాడుతా అనుకుంటున్నా. నికాసైన హిందూ బిడ్డ నేను అనగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నాను ఒక హిందూ బిడ్డ తెలంగాణ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రమాణ స్వీకారం చేస్తాడు గవర్నర్ ముంగట.
ఆ లోపు జమ్లీ కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుంది.
రేపు వచ్చినా సరే ఎప్పుడైనా సిద్ధమే. మనం రాలేదు నలభై రెండు నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్ అయితే గెలలేదు ఎట్లా మేము? మరి గెలుపు ఒకటి. మళ్ళీ అదే చెప్తున్నాం నిరంతరం, ఇది ఒక చైతన్యవంతమైన చైతన్యప్రదమైన యాత్ర ఇది మాకు. కానీ తెలంగాణలో ఇంకా ప్రజల ఆశలు నిరాశలు చేయ మా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఒకవైపు పెంక మీద ఇప్పుడు పొయ్యిలో పడ్డట్టున్నది.
ఖచ్చితంగా జనరంజక పాలన అందిస్తామనే ధీమా ఉంది మీకు.
భారతదేశాన్ని ఎట్లా చేస్తున్నాం, దృఢమైన భారత్ని ఎట్లా నిర్మించాం, చినాబ్ బ్రిడ్జ్లు ఎట్లా నిర్మించాం, అండర్ గ్రౌండ్ సీవీఎస్ ఎట్లా వేసాం బొంబాయిలో, వర్లీ లింక్లు, అటల్ సేతులు ఎట్లా కట్టాము, రామ సేతులు ఎట్లా కట్టాము, పద్దెనిమిది లైన్ల రోడ్లు ఎట్లా వేసాం మీరట్ ఢిల్లీ. ఏ ఈ దేశాన్ని ఒక రక్షణ రంగంలో ఒక దుర్భేద శక్తిగా ఎట్లా పెట్టినాము, ఈ దేశాన్ని ఏ రంగంలో అభివృద్ధి చేయలేదు ఈ పదకొండు సంవత్సరాలలో చెప్పండి. భారతీయుడు భారత ప్రధాని అంటేనే ప్రపంచమంతా వంగి వంగి సలాములు కొడుతుంది. కాబట్టి దేశం ముఖ్యమండి మాకు. ఎక్కడైనా ఒక అవినీతి చూపించండి పదకొండు సంవత్సరాలు ఒక్క అవినీతి. అదే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి లేని రోజు చెప్పండి. ఆకాశంలో అవినీతి, భూమి మీద అవినీతి, భూ సముద్రంలో అవినీతి ఎక్కడే లేదు. జలంతర్గాముల అవినీతులు, ఆదర్శ కావచ్చు, అవి కావచ్చు, షాప్స్ కావచ్చు, రక్షణ ఎన్ని ఎన్ని రకాల అవినీతులు అన్ని చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు శ్వాస పీల్చుకున్నది ఈ దేశం, ఇప్పుడు సురక్షితంగా ఉంది. బాంబులు లేవు, బ్లాస్టింగ్లు లేవు, భద్రత గల భారతదేశాన్ని నిర్మించాము. సగటు మధ్యతరగతి వాడు ఈరోజు వందే భారత్ ట్రైన్లల్లా, ఎనిమిది లైన్ల రోడ్లల్లా, ఐఐఎంలు, ఏఐటీలు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, అన్ని రకాలుగా భారత్ని వికసిత భారత్, సురక్షిత భారత్ తయారు చేసినాం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.